నేలతల్లి కార్యక్రమానికి పునర్స్వాగతం. అనంతలో చీనీ రైతుల కరువు తీరింది. ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది సీజన్ ఆరంభం నుంచే అత్యధిక ధరలు పలుకుతున్నాయి. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభిస్తోంది. మార్కెటింగ్ వ్యవస్థలో లోపాలను సరిచేసేందుకు ప్రభుత్వం తీసుకువచ్చిన ఈనాం పద్ధతి సత్ఫలితాలనిస్తోంది. వర్షాభావ పరిస్థితుల్లోనూ బోరుబావుల కింద జిల్లాల్లో అత్యధికంగా సాగవుతున్న చీనీ పంట ఇప్పుడు రైతులకు లాభాలు తెచ్చిపెడుతోంది.
వేరుశనగతో పాటు సంప్రదాయంగా దశాబ్దాలుగా అనంతలో చీనీ పంటను సాగు చేస్తున్నారు రైతులు. అయితే గతంలో పెద్ద ఎత్తున అప్పులు మూటగట్టుకున్నారు చీనీ రైతులు. తాజాగా వారి బతుకుల్లో వెలుగు నింపుతోంది ఈనాం. ఇన్నాళ్లూ సరైన మార్కెటింగ్ వ్యవస్థ లేకపోవడం, సరుకు అమ్ముకోవడానికి పక్క రాష్ట్రాల వైపు వెళ్లాల్సి రావడంతో రైతులు నానా అవస్థలు పడేవారు. రాష్ట్ర విభజన తర్వాత గడ్డి అన్నారంకు ప్రత్యామ్నాయంగా అనంతపురంలో ప్రభుత్వం చీనీ మార్కెట్ను ఏర్పాటు చేసింది. గత ఏడాది వరకు వ్యాపారులు బహిరంగ వేలం నిర్వహించడంతో రైతులకు ఆశించిన ధరలు దక్కలేదు. దళారుల మాయాజాలంతో రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చింది. కానీ ఈ ఏడాది ఆరంభంలోనే హెచ్ఎంటీవీ మార్కెట్లో జరుగుతున్న దోపిడీపై ప్రత్యేక కథనాలను ప్రసారం చేసింది. దీంతో స్పందించిన కలెక్టర్ వీరపాండియన్ మార్కెటింగ్ అధికారులు ఈనాంను అమలు చేస్తున్నారు. ఇప్పుడంతా ఆన్లైన్లోనే వేలంపాట నిర్వహిస్తున్నారు అధికారులు. ఫలితంగా రైతులు మార్కెట్కు తీసుకొచ్చిన సరుకుకు అధిక ధర లభిస్తోంది. సగటున కాయి నాణ్యతను బట్టి ముప్పై నుంచి నలభై వేల వరకు టన్ను పలుకుతోంది. మార్కెట్లో అధిక ధరలు లభించడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అనంతపురం జిల్లాకు ముఖ్యంగా పెద్ద వరప్రసాదం ఏమంటే హార్టికల్చర్ బాగా మన పొలాలకు సూట్ అవుతుంది, మన సాయిల్స్కి. దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు. హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలనేది ఆయన కోరిక కూడాను. దానికి తోడు హంద్రీనీవా కూడా ఇచ్చి మన ఏరియా అంతా సస్యశ్యామలం చేశాడు సారు. దీన్ని ఆధారం చేసుకొని రైతులందరూ ఈ చీనీ తోటల్లో ప్రజా ప్రస్తుత పరిస్థితుల్లో చీనీ తోటలు మంచి లాభదాయకంగా ఉన్నాయి. చీనీ పంటనే బాగా ఉంది, మార్కెట్ కూడా బాగుంది.
సీని తోట వల్ల మంచి ఆదాయాలు ఉన్నాయి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నారు. ఈరోజు టన్ను యాభై చిల్లర పోతూ ఉంది. దానికి సంబంధించిన వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులు, మంత్రులు, ప్రభుత్వం కలగజేసుకొని రైతుల పట్ల మంచి సదభిప్రాయంతో బడ్జెట్ కేటాయిస్తే సీనీ తోట పెంపొందించడానికి మంచి ఆస్కారం ఉంది, లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా తగ్గి మంచి అభివృద్ధి అభివృద్ధి చెందే ఆస్కారం ఉంది.
జిల్లాలో చీనీ తోటలు సుమారు యాభై వేల హెక్టార్లలో సాగవుతున్నాయి. తాడిపత్రి, సింగనమల, ధర్మవరం, ఉరవకొండ, అనంతపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల్లో ఎక్కువగా చీనీని పండిస్తున్నారు రైతులు. ఇక్కడ పండ్ల ఉత్పత్తి అధికంగా జరుగుతోంది. ఇక్కడి నేలల స్వభావం, మంచినీరు అందుబాటులో ఉండటంతో నాణ్యమైన బత్తాయి కాయలు పండుతాయి. ఎకరాకు నూట ఇరవై నుంచి నూట యాభై మొక్కలు సాగయ్యే చీనీ తోటలకు పెట్టుబడులు లక్షల్లో వెచ్చించాల్సి ఉంటుంది. ఒక్క ఎకరాకు కనీసం నలభై నుంచి యాభై వేల వరకు పెట్టుబడి వస్తోంది. బాగా దిగుబడి వస్తే ఎకరాకు నాలుగు నుంచి ఆరు టన్నుల వరకు దిగుబడి వస్తోంది. తాజాగా జిల్లా వ్యాప్తంగా చీనీ పంట చేతికొస్తోంది. ఆశించిన స్థాయిలో మార్కెట్లో ధరలు ఉండటంతో పాటు మార్కెట్ సౌకర్యం అందుబాటులో ఉండటంతో రైతులకు ఆశించిన ధరలు లభిస్తున్నాయి.
ఈ చీనీకి వచ్చి గాలి కానీ ఏదైనా వచ్చినా కూడా అది పంట కిందికి రావడం కానీ ఇట్లాంటివి ఏది జరగవు. కానీ అది చంద్రబాబు నాయుడు చాలా దీనికి హార్టికల్చరల్ తరఫున రైతులకు చాలా ఇది చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. చీనీ పంట ఒక టన్ను వచ్చి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వరకు కూడా పోతున్నది.
పుట్టపర్తి మండలం బత్తలపల్లికి చెందిన అహ్మద్ హుస్సేన్ పది ఎకరాల్లో చీనీ తోట సాగు చేశాడు. రెండు వేల పన్నెండు నుంచి చీనీ పంట చేతికొస్తున్నా ఈ ఏడాది పదిహేను లక్షల వరకు ఆదాయం వచ్చినట్లు చెప్తున్నాడు. నాలుగు లక్షలు పెట్టుబడులు పోగా మిగిలినది లాభం వచ్చిందంటున్నాడు. వచ్చిన ఆదాయంతో తన వద్ద పనిచేసేవారికి తన వంతు సాయం చేస్తున్నాడు. తన తోటలో పనిచేసేవారి పిల్లల్ని ఉన్నత చదువులు చదివిస్తూ పలు సేవా కార్యక్రమాలకు పాల్పడుతున్నాడు.
నాకు అన్ని వ్యాపారాల కన్నా నాకు ఎక్కువ తృప్తినిచ్చేది ఈ వ్యవసాయమే. ఇందులో ఏమంటే ఒక ఆనందం లభిస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక్కడ వచ్చి పోతా ఉంటే చాలామంది ఒక ట్రిప్లో మనకు పది ముప్పై నెలల మంది లేబర్ పిలుస్తారు. అందులో కూలోళ్ళు ఆడోళ్ళు, కొందరు మగోళ్ళు వస్తారు. ఎప్పుడైనా గర్భవతులు ఆడోళ్ళు వచ్చినా కానీ నేను వాళ్ళకి పని చెప్పుకున్న వాళ్ళతో వాళ్ళకి చెట్టు కింద కూర్చోబెట్టి నేను డబ్బులు ఇచ్చి పంపించేస్తాను. ఎందుకంటే నా మనస్తత్వం అట్లాంటిది. చిన్న తోటలో ఇక్కడ కూడా ఈ సౌకర్యం గర్భవస్తుంది బాగుంది, ఈ ఎండకు ఈ వాతావరణానికి చిన్న చెట్లు బాగా వస్తాయని అని చదివి మేమంతా మేము అంటులు ఎత్తుకుంటూ మా నా తమ్ముడు నేను అందులో ఇందులో మా నాన్న కూడా చాలా కష్టపడే విషయంలో తీసుకొని పోయి మేము అంటులు తెచ్చిపెట్టినాము. ఐదేళ్ళ తర్వాత కాపుకి వచ్చినాయి. ఫస్ట్ కాపు కూడా మాకు దేవుని వల్ల అదృష్టం కొద్దీ ఫస్ట్ కాపులో నాకు తొమ్మిది లక్షల రూపాయలు డబ్బులు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు పెట్టి ఇది మేము పన్నెండేళ్ళు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఒక ఆరు పంటలు ఆరు సంవత్సరాలు ఉంటే మేము డబ్బులు తీసుకుంటాం, పంటలు తీసుకుంటున్నాము. ప్రతి సంవత్సరము పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలు అట్లా దేవుని దయ వల్ల వస్తుంది. ఊతురు పది లక్షలు కూడా వచ్చింది. ఇప్పుడు ఉండే పంటకి ఇప్పుడు యాభై రూపాయలు పడుతుంది రేటు. ఇంకా ఒక పది పది రోజులు ఈ కాపు వచ్చింది కాపు కోయే వల్ల ఇది ఒక ముప్పై ముప్పై టన్నులు ఎత్తాను అంటున్నారు వచ్చే వ్యాపారస్తులు. ఇంకా నేను ఫిక్స్ చేసుకోలేదు. ఈ మంత్ ఎండ్ లోపల ఏదో రేటు వచ్చినాక మంచి రేటు వస్తే ఇది అమ్మాలనుకున్నాను అనమాట.
ఎంత రావచ్చు అన్నమాట?
దేవుని దయ వల్ల ఒకవేళ ఇప్పుడు ఉండే పంటకి వస్తే ఒక పది లక్షలంగా నాకు డబ్బులు వచ్చే ఆస్కారం ఉంది. ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు టన్ను పోయిందంటే కేజీ కేజీ.
పోయిందండి.
చీనీ మార్కెట్లో ఈనాం అమలుతో రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరుతోంది. వ్యాపారుల మోసాలకు అడ్డుకట్ట వేశారు అధికారులు. ఆన్లైన్ ట్రేడింగ్తో పాటు మార్కెట్లో జరుగుతున్న పరిణామాలను సీసీటీవీ ద్వారా పర్యవేక్షిస్తున్నారు. ఈ ఏడాది ఆశించిన ధర ఉండటంతో రైతులకు న్యాయం జరుగుతోందని అధికారులు చెప్తున్నారు. కరువు సీమలో వ్యవసాయం జూదంగా మారిన తరుణంలో ప్రభుత్వ ప్రోత్సాహకాలను అందిపుచ్చుకున్న పండ్ల తోటల రైతులు చీనీ సాగులో మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. మార్కెట్లో ఉన్నతాధికారుల పర్యవేక్షణతో పాటు నిరంతర నిఘా ఏర్పాటు చేయాలని, మోసాలకు తావు లేకుండా మరింత పటిష్టమైన చర్యలు తీసుకోవాలని రైతులు, రైతు సంఘాల నేతలు కోరుతున్నారు.
ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.